వెంకట్ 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 ఆ లడ్లీ కూడా వస్తుంది.
నా పక్క గేట్ క్లోజ్, ఇటు రండి. ఈ పక్క వచ్చాను సార్, ఆ పక్క గేట్ ఇటు వచ్చేయండి.
ఆ.
సైడ్ సైడ్ రా, సైడ్ రా, సైడ్ రా, సైడ్ రా. దారం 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 బెదం దారం దారం.
చెప్పేది మీకే.
రూమ్ వేసుకో.
అంటే లైక్
అన్నా ఓకేనా?
Okay okay.
చెప్పడానికి ఎక్కువ లేదు. దర్శనం చాలా బాగా జరిగింది. అండ్ మూవీ సక్సెస్ కోసం కోరుకున్నాము, అన్- అన్ని మంచి జరగాలని కోరుకున్నాము. సో చాలా హ్యాపీగా ఉన్నాము.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆ, వచ్చిన మీడియా వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంత కొంచెం ఎండున్నా కూడా వచ్చి మమ్మల్ని వచ్చి వాళ్ళకి ఇక్కడ కలవడానికి వచ్చినందుకు. దర్శనం చాలా బాగా జరిగింది ఎప్పటిలాగే తిరుపతిలో. ఆ, తిరుపతి టెంపుల్లో దేవస్థానంలో ఉన్న వాళ్ళందరూ చాలా బాగా చూసుకున్నారు, చాలా బాగా దర్శనం చేయించారు. అన్నిటికన్నా ఇంపార్టెంట్గా ఏడుకొండల వారు ఆయనే దర్శనం కల్పించారు. మామూలుగా అంటారు వెంకటేశ్వర స్వామి ఆయన అనుకుంటేనే చూడొచ్చు అని. నేను గట్టిగా లోపల మొక్కున్నా రిలీజ్ ముందు వచ్చి కలిసి వెళ్ళిపోవాలి ఎలాగన్నా అని. ఇంతకుముందు ఎప్పుడో వెంకటాద్రి అప్పుడు గుండు మొక్కు పెట్టుకున్నా, దాని తర్వాత మళ్ళీ నేను భైరవ కోనకే పెట్టుకున్నాను. ఆ, మా అందరికీ చాలా ముఖ్యమైన సినిమా, నాకు మాత్రమే కాదు, నాకు ఆనంద్ గారికి, విఐ ఆనంద్ డైరెక్టర్ గారికి, మా ప్రొడ్యూసర్ అనిల్ సుంకర గారికి, రాజేష్ గారికి, మా హీరోయిన్ వర్షకి, కావ్యకి, అందరికీ కూడా చాలా ముఖ్యమైన సినిమా. అండ్ సో ఫార్ నా కెరీర్లోని, నా జీవితంలో, నా సినిమా ప్రయాణంలో ఇన్నాళ్ళు నన్ను ప్రతిసారి నిలబెట్టింది. నేను ఎలాంటి సినిమాలు చేసినా, దాని ఆ, ఎలా దాన్ని ఆడినా, దానికి ఆదరణ ఎలా వచ్చినా, నా ప్రతి వచ్చే నెక్స్ట్ సినిమాకి ఒక చాలా చాలా అద్భుతమైన ఆదరణ ప్రేక్షకులు ఇస్తున్నారండి. మీకు నేను చాలా చాలా రుణపడి ఉన్నా. నేను నిజంగా చెప్తున్నా, నా పూర్తి మనసుతో కృతజ్ఞతలతో. ఇవాళ నేను ఏమున్నా కూడా అది మీ వల్లనే. ఆ, ఒక ఒక నటుడిని కానీ, ఒక సినిమాని కానీ, ఒక వాళ్ళని సృష్టించేది ప్రేక్షకులే అనేది నాకు మళ్ళీ మళ్ళీ మీరు ప్రూవ్ చేసి పెట్టినందుకు చాలా చాలా thank you అండి. ఇవాళ నిజంగా నేను వెంకటేశ్వర స్వామి దగ్గర కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి, నా మీద నమ్మకం పెట్టిన వాళ్ళందరి నమ్మకాన్ని నేను ఇవాళ నిలబెట్టాలని కోరికతో మొక్కున్నానండి. మంజూరుగానే కోరుకుంటున్నా. ఆ, ఓం నమే వెంకటేశాయ. అంతే మంచిది.
Sir next move next project.
Thank you. ఇవాళ పద్నాలుగు తారీఖు సాయంత్రం ప్రీమియర్లు, పదహారో తారీఖు రిలీజ్ సినిమా ఊరు పేరు భైరవకోన తప్పకుండా చూడండి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, ఆ, ప్రేక్షకులందరి ప్రేమతో చాలా పెద్ద విజయాన్ని అందుకుంటానని చాలా గట్టిగా నమ్ముతున్నా. Love you all.